స్థానిక గోరక్షణపేట నుండి షెల్టన్ వైపు వెళ్లే రోడ్డు, శీలం నూకరాజు కంపెనీకి వెళ్లే రోడ్డు దుమ్ము కొట్టుకుపోతుంది. ఎంత దుమ్ము రేగిపోతుందంటే అటుగా వెళ్లే టూ వీలర్స్ పైన వెళ్లే వాళ్ళు విపరీతమైన ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మరి ఇది ఇంకా ఎన్నాళ్ళు? పైప్ లైన్ తవ్వారు, క్లోజ్ చేశారు, కానీ పూర్తి స్థాయిలో రోడ్డు నిర్మాణం అనేది జరగలేదు. దానివల్ల ప్రజలు నరకయాతన అనుభవించాల్సి వస్తుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ దుమ్ముని గాలి రూపంలో పీల్చుకోవాల్సి వస్తుంది. అలానే ముక్కు మూసుకుంటే ప్రాణాలు పైకి పోయే పరిస్థితి. మరి దీనిపై అధికారులు తక్షణమే స్పందించి ప్రజలకు మంచి చేయాలని, ప్రజారోగ్యం కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.